Hello hi everyone, welcome to my channel. Today recipe వచ్చేసి వంకాయ పచ్చడి అండి. చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో, తొందరగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టి దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ధనియాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, మీకు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, టమాటాలు ఒక 4 టమాటాస్ వేసాను నేను ఇక్కడ. బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు వేసాను నేనైతే. కొంచెం పసుపు బాగా వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకోవాలి. బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే నేను ఇక్కడ తీసుకేసుకుంటున్నాను. రోటి పచ్చడి అయితే కాదండి ఇది, మిక్సీలోనే వేసేసాను నేనైతే. ఇష్టమైన వాళ్ళు రోట్లో కూడా వేసేసుకోవచ్చు. అదే కడాయిలో మొత్తం తీసేసిన తర్వాత వంకాయ ముక్కల్ని ఇలా రౌండ్స్ లాగా చేసి కట్ చేసేసుకొని, మీ ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోండి. నేనైతే ఇట్లా కట్ చేస్తాను. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకొని, కొంచెం చేదు రాకుండా ఉండడానికి కొంచెం ఉప్పు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసేసుకోండి. వంకాయలు బాగా ఫ్రై అయ్యి కొంచెం మెత్తగా అయినట్టుగా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఇలా కలిపేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఇలా మెత్తగా అయిన తర్వాత ఆ ముక్కల్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అంతేనండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. పచ్చడి అయితే రోటీలో కానీ, దోశలో కానీ, రైస్లో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకొని, ఒక ఉల్లిపాయ అయితే వేసాను ఇక్కడ నేను. కట్ చేసేసుకొని సన్నగా తరిగేసేసుకోండి. పచ్చడిలో కలిపేసేసుకోండి. ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. రైస్లోకి అయితే ఇలా పచ్చడిలో కలిపేసుకోండి. ఎంతమందికి వంకాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.